నేటి బిజీ జీవితంలో ఒత్తిడి, అలసట సాధారణ సమస్యలుగా మారాయి. అటువంటి పరిస్థితుల్లో సరైన ఆహారాన్ని ఎంచుకోవడం చాలా ముఖ్యం. మెదడును చురుగ్గా, ఆరోగ్యంగా ఉంచే ఒమేగా త్రీ ఆమ్లాలు, యాంటీ ఆక్సిడెంట్లు, ఇతర ముఖ్యమైన పోషకాలకు నిలయం వాల్నట్లు. వీటిని బ్రెయిన్ ఫుడ్ అని కూడా పిలుస్తారు. వాల్నట్స్లో ఉండే విటమిన్ ఇ మెదడు కణాలను బలంగా చేస్తుంది, జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది, మతిమరుపు సమస్యను తగ్గిస్తుంది. ప్రతి ఉదయం నీటిలో నానబెట్టిన రెండు వాల్నట్స్ తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలుంటాయి. వాల్నట్స్లో ఉండే పోషకాలు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయని పరిశోధనలో వెల్లడైంది. ఇది జ్ఞాపక శక్తిని పదును పెట్టడమే కాకుండా ఏకాగ్రత, ఆలోచన సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. వయసు పెరిగే కొద్దీ మెదడు పనితీరు క్రమంగా క్షీణిస్తుంది. ఫలితంగా పనిచేస్తున్నప్పుడు ఇబ్బంది కలుగుతుంది. తరచూ ఒత్తిడి, ఆందోళనకు గురవుతున్న వారికి కూడా వాల్నట్స్ ప్రయోజనకరంగా ఉంటాయి. వీటిలోని యాంటీ ఆక్సిడెంట్లు మానసిక ప్రశాంతతను అందిస్తాయి. మెదడులో రక్త ప్రసరణను పెంచి ఏకాగ్రతను పెంచుతాయి. ఆలోచన సామర్థ్యాన్ని మెరుగుపరుస్తాయి. వాల్నట్స్లో ఉండే పాలీఫెనాల్స్ మెదడు వృద్ధాప్యాన్ని నివారిస్తాయి. అల్జీమర్స్ వంటి వ్యాధుల నుండి రక్షిస్తాయి. నిద్ర సమస్య నివారణకు వాల్నట్స్ సహాయపడతాయి. ఇందులోని మెలటోనిన్ నిద్రను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మిమ్మల్ని మానసికంగా ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ అంశాలు నిపుణుల సమాచారం మేరకు కేవలం మీ అవగాహన కోసమే అందించాం. ఆరోగ్యరీత్యా ఎలాంటి సమస్యలున్నా నేరుగా వైద్య నిపుణులను సంప్రదించడం మంచిది.